ఎవరు స్థిరముగా నిలవరు అనే వాక్యాన్ని మనం చూస్తే, పరిశుద్ధ గ్రంథమైన బైబిల్ గ్రంథంలో యాకోబు పత్రిక మొదటి అధ్యాయము ఏడవ వాక్యంలో మనం చూసినట్లయితే అక్కడ రాయబడి ఉంటుంది, ద్విమనస్కుడు అస్థిరుడు. రెండు మనస్సులు కలిగిన వ్యక్తి, రెండు తలంపులు కలిగిన వ్యక్తి అస్థిరుడు. స్థిరముగా ఆ వ్యక్తి నిలవలేడు, స్థిరముగా ఆత్మీయ జీవితంలో నడిపించబడలేడు. నువ్వు ప్రభుని నమ్ముకున్నావు కదా, దేవుణ్ణి తెలుసుకున్నావు కదా, నీ ఆత్మీయ జీవితంలో ఆత్మ సంబంధమైన అనుభవాలలో గుండా నడిపించబడాలి నడిపించబడవలసిన నీవు మరి ఇప్పుడు ఎందుకు నీ ఆత్మీయ జీవితంలో అస్థిరముగా నడిపించబడుతున్నావు? స్థిరము లేని జీవితాన్ని జీవిస్తున్నావు నీవెందుకు అంటే నీలో ద్విమనస్సు పనిచేస్తూ ఉంది, రెండు మనస్సులు పనిచేస్తూ ఉన్నాయి, రెండు తలంపుల మధ్యలో నువ్వు తడబడుచు ఉన్నావు. రెండు తలంపుల మధ్యలో, రెండు మనసుల మధ్యలో నీ ఆలోచనలు నడిపించబడుతూ ఉన్నాయి. కాబట్టి నీవు స్థిరపరచబడలేక ఈ రోజున అస్థిరముగా జీవిస్తూ ఉన్నావు. నీ ఆత్మీయ జీవితంలో స్థిరత్వం లేకుండా నీవు నడిపించబడుతూ ఉన్నావు, స్థిరత్వం లేకుండా నీవు జీవిస్తూ ఉన్నావు. లోకాశలు, నామకార్థపు జీవితం, నామకార్థపు అనుభవాలు, వాటిలో నుండి బయటికి రావాలని అనిపిస్తున్నప్పటికీ రాలేని పరిస్థితులు ఎదురవుతా ఉంటే దీనికి కారణం ఏమిటో తెలుసా? నీలో ఉన్నటువంటి ద్విమనస్సు.